అదా మాఘమాస మహత్యమందలి 28వ అధ్యాయం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. జహ్ను మహామునితో మహాముని అంటున్నాడు, మాఘమాసంలో నదీ ప్రవాహాలలో స్నానం చేసి శ్రీహరిని పూజించి మాఘ వ్రతాన్ని ఆచరించిన వాని పుణ్యభాగ్యములు వినుము. ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఏ విధంగా పుణ్యం కలిగింది, వాళ్ళు ఏ విధంగా భాగ్యవంతులయ్యారు, అటువంటివన్నీ కూడా వినిపిస్తాను విను అని చెప్పి వృత్తాంతాన్ని చెబుతున్నాడు. దివ్య విమానమెక్కి పూజ్యుడై తన వంశం వారిని అందరినీ కూడా ఉద్ధరించడం కోసం పుణ్యలోకాలు చేరి ఈ విషయాన్ని తెలుపుతూ మరి ఒక కథ చెబుతాను విను అని. ద్వాపరయుగంలో విదేహ దేశంలో క్రూరయను గల శూద్ర స్త్రీ ఉండేది. ఆవిడ పేరు క్రూర అనేటువంటి శూద్ర స్త్రీ ఉండేది. ఆమె రైతు భార్య, మిక్కిలి కోపము గలది. ఆ దంపతులు జ్ఞానియగు పుత్రుడు కలడు. అతడు దయావంతుడు, ధర్మాచరుడు, నిష్ట కలవాడు. వాని భార్య పతిభక్తి కలది, ఉత్తమురాలు. ఆమెకు ధర్మకార్యాలు చేయుటయందు ఇష్టత కలదు. బంధువులకు, దీనులకు, అతిథులకు, బ్రాహ్మణులకు అందరికీ కూడా యథాశక్తి సేవలు చేసేది. అత్తమామలకు ఎప్పుడూ కూడా సేవ చేయుచుండెను. క్రూర కోడలిని ఏ దోషములు లేకున్నా నిందించేది, కీడించేది, బాధ పెడుతూ ఉండేది. భర్త ఈ కోడల్ని హింసించుచుండగా పాపం కోడలు ఇది పూర్వజన్మ కర్మఫలమేను తలంచి అత్తమామలు పెట్టే హింసలన్నీ కూడా భరించుచు ఓర్పుతో వినయ విధేయతలతో అవన్నీ కూడా అనుభవిస్తూ ఉండేది. ఒకనాడు ఇట్టి హింసలు పొంది దుఃఖించుచున్న భార్యను చూచి క్రూరపుత్రుడు తన తల్లిదండ్రులతో ఇట్లను, నాయనా, అమ్మా, నా మాటలు వినండి. నా మాట కీర్తిని కలిగించుచున్నది, ధర్మమును సాధించుచున్నది. మీకు కోడలిపై కోపమెందుకు? కలహమునకు కారణమేమి? మీ శరీరములకు బాధ కలిగించు ఈ కోపములో మీకేమి ప్రయోజనం? సర్వసంపదలను కోపం నశింపచేస్తుంది. కలహం ఎందుకు? నేను గాని నా భార్య కాని మీకేమైనా అపకారము చేసితమా? మీకు ఈ కోపము కారణమేమి? నాకు కనిపించడం లేదు. పెరిగిన కొద్దీ కోపము పెరుగుచున్నది. దానివల్ల ఆయు, ధనము, కీర్తి ఇవన్నీ నశించిపోయే గౌరవము కూడా పోయి అగౌరవం పాలవుదురు. జ్ఞానం ఉన్నగను కూడా నశించిపోవును. సర్వజ్ఞునైన మొదలైన వారు మీరు కోపము తగ్గించవలని చెప్పుచూ ఉండిరి. సర్వజన సమ్మతము ఏర్ప సహించుడు అని పలికెను. కోపం ఎందుకు తెచ్చుకుంటున్నారు? కోడల్ని ఎప్పుడూ కూడా ఏసరిస్తూ, కోడల్ని తిడుతూ, కోడల్ని నిందిస్తూ మమ్మల్ని ఇద్దరిని కూడా ఈ విధంగా అంటున్నారు. ఎందుకు కోపంగా ఉంటున్నారు మీరు? అలా కోపంగా ఉండరు, తల్లిదండ్రులు కదా మీరు. కోడలు మీ కూతురు లాంటిదే కదా. కూతురు లాంటి కోడల్ని అందరినీ విడిచిపెట్టి మీ దగ్గరకు వచ్చిన కోడల్ని ఎందుకు హింసిస్తున్నారు మీరు? మీరు కోపం ఎందుకు తెచ్చుకున్నారు? కోపం కలగకూడదు. కోపం కలగడం మనిషి కీర్తి పోతుంది, ఆయువు పోతుంది, గౌరవం దెబ్బతింటుంది. సర్వజనులకి హితంగానే ఉండాలి తప్ప కోపంగా ఎప్పుడు ఉండకూడదు. తన కోపమే తన శత్రువు అన్నట్లుగా వాడి కోపమే వాడి శత్రువు అయిపోతుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకోండి అని ఈ కుర్రాడు కోడలు కూడా చెప్పారు. పుత్రుని మాటలు విని క్రూర భర్తతో పాటు మిక్కిలి కోపంతో ఇట్లను. వాళ్ళ కోపం తగ్గలేదు కదా, ఇంకా కోపంతో ఇలా అన్నారు, మూర్ఖుడా పో, నీవెంత, నీ భార్య ఎంత, తల్లిదండ్రులకిట్టి నీతి బోధలు చేయుచున్నావు. నీ భార్య ఏమి చేసిననూ తప్పు లేదా, నేనేమి చేసినో తప్పేనా అని కొట్టెను. ఇట్లు దెబ్బలు తినుచు పుత్రుడు దోషము చెందెను. కాని సహజమైన శాంతము పొంది, అయ్యో తల్లిదండ్రులు ద్వేషించుట ఎంత తప్పు, అట్టివారు శాశ్వతముగా నరకమును పొందుదురు కదా, తల్లిదండ్రులు సమానమైన దైవము వేరొకటి లేదు కదా, స్త్రీకి భర్తను మించిన దైవం మరొకటి లేదు కదా, విష్ణువుతో సమానమైన గంగతో సమానమైన తీర్థము వేరొకటి లేదు కదా అని తలంచి భార్య తగు మాటలతో నొరడించెను. ఓర్పుగా ఉండమని సమాధానపరచును. అంటే తల్లిదండ్రులు మించిన దైవం లేదు, మీ తల్లిదండ్రులు ఏమన్నా సరే మీరు ఏమనకండి అని వాళ్ళని కూడా భర్తకే ఆవిడ మంచి చెప్పింది, వాళ్ళకు కూడా మంచి చెప్పి భర్తను ఏదో రకంగా సమాధానపరుస్తూ ఉంది. కోపిష్టియగు కూర కోడలిని కొట్టి ఒక గదిలో ఉంచారు. అయినా సరే కోడలు అలా చెప్పినప్పటికీ కూడా కొడుకుని కొట్టారు, మళ్ళీ కోడల్ని కూడా కొట్టేసి గదిలో పాడేశారు, తలుపులు మూసివేశారు. ఆమె కుమారుడు అకృత్యాలు చూచి తల్లినేమీ అనలేక పితృభక్తి వలన వాడికో కుర్రాడున్నాడు, వాడు ఏడుస్తూ ఉన్నాడు, తల్లినేమన్నా తండ్రినేం కూడా ఏం చేయలేకపోతున్నాడు, మౌనంగా బాధపడుతూ ఉన్నాడు. పూర్వం వాళ్ళే తల్లిదండ్రులు సేవ చేయుచూ ఉండును. పూర్వం ఎలా ఉందో తల్లి తండ్రి కొట్టినా సరే ఆ కోడలు కొడుకు కూడా దైవంగానే భావిస్తూ ఉన్నారు తల్లిదండ్రులు. కోడల గదిలో నేడు రోజును ఆ గదిలోనే పాడేశారు. 7 రోజుల పాటు అన్నం లేక నీరు లేక ఆ విధంగా నిర్బంధించారన్నమాట. ఇరుగు పొరుగు వారు, బంధువులు, మిత్రులు ఈ పని కూడదని చెప్పారు. ఆ చేయకూడదు, చాలా తప్పు అని చెప్పారు. క్రూర ఆ మాటలు వినిపించుకోలేదు, అత్తగారు ఆ మాట వినిపించుకోలేదు. కోడల్ని అట్లే నిర్బంధించి పీడించి చాలా కాలం అలాగే ఏడిపించి 7 దినాల కోడలకు అన్నం నీరు లేకుండా దుఃఖించి కృషించి మరణించిందన్నమాట. 12 దినాల క్రూర కుమారుడు భార్యను చూడవలనని తల్లికి తెలియజేశాడు. తలుపులు తెరిచి చూచెను. మరణించిన భార్యను చూచి తాపమునుంది నిశ్చేష్టుడై ఉండెను. కొంతకాలము స్వేచ్ఛ వచ్చి చిరకాలము దుఃఖించెను. గాలికి పడిన చెట్టు వలె దుఃఖాభారంపై నేలను పడెను. వెంటనే చూశాడు, భార్యని ఇంట్లో పెట్టి బంధించేస్తుంది అత్తగారు. కొడుకు చూసి కనపట్టలేదు భార్య, చాలా చూడాలనుకుంటున్నా, తలుపులు తెరిచారు, బలవంతంగానే తెరవాలన్నాడు. చేసేది లేక తెరిచేసరి భార్య చనిపోయింది. ఇంకా ఆ బాధను తట్టుకోలేక దుఃఖిస్తూ నేలను పడి ఉన్నాడు. క్రూర తలుపులు తెరిచి ఉండగానే గమనించి కోపించి మరణించిన కోడల్ని దుఃఖవసుడై పుత్రుని చూచెను. ఆశ్చర్యపోయి ఆమెను దుఃఖము ఎక్కువగా వచ్చెను. ఆమె చేతులతో కొట్టుకొనుచు చిరకాలము శోకించెను. ఆమె ఏడ్చుకుని విని అందరూ ఏమి అనుకొనుచుండిరి విషయమును తెలుసుకుని క్రూర బహువిధములుగా నిందించిరి. కొందరు బంధువులు కోడల శవమును కొనిపోయి దహనము చేసిరి. క్రూర కుమారుడు దుఃఖించి భరించలేక అతడు నుండి గంగాతీరమునకు చేరి కొంతకాలమునకు శోకభారమున మరణించెను. వెంటనే అత్తగారు కదండి, మరి కోడలు చనిపోయింది కదా, కానీ అయ్యో ఎందుకు అదొక పని చేశాను, అనవసరంగా కోడలను కొట్టాను, కొట్టినా పోని సరిపోయేది, కానీ అనవసరంగా ఆకలి ఆహారం పెట్టకుండా, మంచినీళ్ళు కూడా అందకుండా, ఏ ఆహారం తినకుండా ఉండడం వల్ల 12 రోజులు 11 రోజులు ఈ గృహ నిర్బంధం చేశాను, కోడలు చనిపోయింది అని చెప్పి అందరూ కూడా అత్తగారిని తిట్టుతూ నిందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కుర్రాడు కూడా, క్రూర కుమారుడు కూడా ఆ దుఃఖాన్ని భరించలేక గంగా తీరానికి వెళ్ళి కొంతకాలం ఆ శోకంతో ఉండి తపస్సులో ఉండి అనుకోకుండా శోకభారంతో మరణించాడు. క్రూర పశ్చాత్తాపమనుందెను. పుత్రశోకము భరించలేక చిరకాలం కూడా దుఃఖించి ఆమె భర్త శోకించి వారట్లు అధికంగా శోకించుచూ చూచి జనులందరూ విచారించిరి. కానీ సమయమున విచారించిన ఫలితమేమున్నది? పుత్రశోకము భరించలేక నిద్రాహారాలు మాని వారు కొంతకాలమునగా మరణించిరి. అత్తగారు మామగారు కూడా కోడల్ని కొడుకుని ఏడిపించి తిన్నారు కదా, వీళ్ళు చనిపోగానే ఆ బాధను తట్టుకోలేరు. ఇరుగు పొరుగు వారనే మాటలు అవన్నీ కూడా చూసి తట్టుకోలేక ఎందుకురా ఈ జీవితం, కొడుకు కోడలో పిల్లలో మనవలో లేని జీవితం ఎందుకు, బతికితే ప్రయోజనం ఏముంది ఆ నిద్రాహారాలు మాని వాళ్ళు కూడా అనుకోకుండా కొంతకాలానికి మరణించారు. యమలోకం చేరి వారి అసిపాత్రమనే నరకంతో కత్తుల బోన్లో చిరకాలం కూడా అనుభవించి రంపపకోత కోస్తూ ఉన్నారు. తరువాత చంపాతీరంలో సర్పముల వలె జన్మించారు. వాళ్ళిద్దరూ కూడా కొంతకాలం శిక్షణ అనుభవించారు. భూలోకంలో చంపా నదీ తీరంలో వాళ్ళు రెండు సర్పాలుగా, జంట సర్పాలుగా జన్మించి రావి చెట్టు త్వరలో నివాసం ఉంటూ ఉన్నారు. కొంతకాలానికి ధీరుడు ఉపధీరుడు అను ఇద్దరు సజ్జనులు అచ్చటకు వచ్చిరి. చంపానదిలో మాఘస్నానాన్ని ఆచరించి ఆ సర్పదంపతులున్న చెట్టు క్రింద శ్రీహరిని అర్చించి మాఘమాస మహిమను పురాణమును చెప్పుకొనుచుండిరి. రెండు పాములు ఆ రావి చెట్టు త్వరలో ఉన్నాయి. ఆ రెండు పాములు కూడా వీళ్ళు ఏం చేశారంటే ధీరుడు ఉపధీరుడు అనేటువంటి వాళ్ళు అక్కడికి వచ్చి ఆ చంపా నది చెప్పిన నదిలో స్నానం చేశారు. magha masa vratam జపాలవన్నీ చేసుకుంటూ మాఘమాస పురాణాన్ని చదువుకుని ఆ కథ అంతా వింటూ ఉన్నారు. ఆ చెట్టు త్వరలో ఉన్న పాములు రెండు కూడా సర్పదంపతులు ఇద్దరు కూడా వాళ్ళు చదువుతున్నటువంటి ఆ కథ అంతా కూడా వింటూ ఉన్నారు. సర్పదంపతులు శ్రీహరి పూజించుట వలన, శ్రీహరి మహిమలు వినుట వలన వారి పాపములన్నీ పోయి పుణ్యము కలిగి వారు వెంటనే సర్పదేహాన్ని విడిచిపెట్టి దివ్యమైనటువంటి మానవ దివ్యదేహాలను పొందారు. ఆశ్చర్యపోయారు, మేము చేసిన తప్పిది గత జన్మలో అని చెప్పి దివ్యదేహాలు పొంది వాళ్ళ దివ్య విమాన రూఢులై వాళ్ళ వైకుంఠానికి వెళ్ళిపోయారట. కాబట్టి మాఘమాసం ఎంత గొప్పదో చూడండి. జహ్ను మహామునివర్య మాఘమాసం వ్రతం మిట్టిదని ఎంతకాలము చెప్పిననో పూర్తి కదా. మాఘమాసం యొక్క మహిమ ఎంతే ఉందని మనం చెప్పలే. ఎంతకాలం ఎన్ని నెలలు చెప్పుకున్నా, ఎన్ని సంవత్సరాలు సంవత్సరం కొద్దీ చెప్పుకున్నా తరగదమాట ఇది. అటువంటి మహోన్నతమైన మాసం మాఘమాసం కాబట్టి చాలా మహిమ కలిగినటువంటిది. ఎన్నో యుగాల నుండి ఎంతో మంది ఉత్తమ ఋషులు, మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, సూతులు, పురుషులు, స్త్రీలు, బాలురు, తొండలు, సర్పాలు, కప్పలు, అలాగే అనేకమైనటువంటి జంతుజాలాలు కూడా ఈ మాఘమాసంలోనే తరించాయి. చూచుటకు వినుటకు విచిత్రముగాను ఉండును. ఎట్టి పాపాత్ముడైనను కూడా మాఘమాసము వ్రతం ఆచరించిన సమస్తమైన పాపములు కూడా మానవులకే కాదు జీవరాశులు కూడా కనుక మాఘమాసంలో కనుక అవి స్నానం చేయగలిగితే, ఆ నదీ జలాల మీద పడగలిగితే అవి కూడా తరించిపోతాయి. ఇంత ఉంటుంది అని మనం ఎవరం కూడా చెప్పాలి. అంత మహిమాన్వితమైనటువంటిది మాఘమాసం అని చెప్పి 28వ అధ్యాయంలో చెప్పబడింది. స్వస్తి.